ఇక మతపర రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమని టీ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే చిత్తశుద్ధి సీఎం రేవంత్ ప్రభుత్వానికి లేదని విమర్శించారు. పార్టీ స్టేట్ చీఫ్గా నియమితులైన తర్వాత తొలిసారి నల్గొండకు వచ్చిన రామచంద్రరావు నేతలు కార్యకర్తలతో సమావేశమయ్యారు. బీసీలకు 42% రిజర్వేషన్లు 10% ముస్లింస్కి ఇస్తే ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు.
42% రిజర్వేషన్ పేరుతో 10% రిజర్వేషన్ దాంట్లో ముస్లింలకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ మతపరమైనటువంటి రిజర్వేషన్కు వ్యతిరేకం. మతపరమైన రిజర్వేషన్స్ అది కేవలం భారతదేశం యొక్క ఏదైతే విభజన ఆ రోజు జరిగిందో మతపరమైనటువంటి యొక్క కారణాల వల్ల జరిగినటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇటు విద్యా సంస్థల్లో కానీ ఇటు ఉద్యోగాల్లో కానీ 4% రిజర్వేషన్లు కూడా భారతీయ జనతా పార్టీ మేము వ్యతిరేకించినాం. కానీ ఈ ప్రభుత్వం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం గత Congress ప్రభుత్వం తెచ్చినటువంటి ఒక ఆ 4% రిజర్వేషన్ని ఈరోజు అది రాజకీయాలకు కూడా అంటే పొలిటికల్ రిజర్వేషన్లు కూడా దాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ 10% ముస్లిం రిజర్వేషన్స్ రాజకీయ పొలిటికల్ రిజర్వేషన్ పెడితే ఈ నష్టం జరిగేది ఈ దేశంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు మాత్రమే. అందుకే దీన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.